ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. హరి ఓం. Devaprasna వీక్షకులకు స్వాగతం. శ్రీ వికారినామ సంవత్సర తులారాశి ఫలితాలు ఇప్పుడు చూద్దాం. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రము 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదాలు ఈ రాశిలో ఉంటాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 8, రాజ్యభోజము 7, అవమానం 1. ఈ రాశి వారికి ఉగాది నుంచి ఏప్రిల్ 22వ తారీఖు వరకు, మరలా నవంబర్ 5వ తారీఖు నుంచి సంవత్సరం చివరి వరకు గురుడు 3వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటాడు. ఇదంతా ఈ రాశి వారికి చాలా విశేష యోగప్రదంగా ఉంటుంది. ఈ రాశి వారికి 2020 జనవరి 24వ తారీఖు నుంచి అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. అర్ధాష్టమ శని ప్రారంభమైనప్పటికి కూడా ఈ రాశి వాళ్ళు ఎక్కువ చింతించక్కర్లేదు. ఎందుకంటే ఈ తులారాశికి 4వ స్థానం 5వ స్థానం గధిపతి శని. ఆ శని ఆయన స్వక్షేత్రంలో 2020 జనవరి 24వ తారీఖు నుంచి 2.5 సంవత్సరాలు సంచారం చేస్తాడు. ఆయన స్వక్షేత్రం కాబట్టి అర్ధాష్టమ శని రీత్యా ఇవ్వవలసిన చెడు ఫలితాన్ని ఎక్కువ ఇవ్వకుండా సాధారణ ఫలితాన్ని ఇచ్చుకుంటూ ముందుకు తీసుకువెళ్తాడు. ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా 9వ స్థానంలో రాహువు, 3వ స్థానంలో కేతువు సంచారం చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఈ విశేష గ్రహస్థితులు పరిశీలించి చూస్తే ఈ తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. అన్ని రంగాలు విజయం సాధిస్తారు. విద్యార్థులకి విద్య, ఉద్యోగులకి అభివృద్ధి కలుగుతుంది. చాలా దీర్ఘకాలంగా అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఆ అనారోగ్యాల నుంచి విముక్తి కలుగుతుంది. కొత్త ఇల్లు కొంటారు, గృహ విస్తరణ చేస్తారు, వాహనాలు కొంటారు, సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా సుఖవంతమైన జీవితం ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా ఉంటుంది. మీ జాతక ప్రకారం ఏదైనా ఇబ్బందులు ఉండాలేమో తప్ప గోచార రీత్యా ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అద్వితీయంగా అద్భుతంగా ఉంటుంది.
ఎటువంటి చిక్కులు ఉండవు. కుటుంబ విస్తరణ ఉంటుంది. వివాహం కానివ్వండి వివాహం జరుగుతుంది. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. విదేశీ ప్రయత్నాలు, విదేశీ ఉద్యోగాలు, వ్యాపార వృద్ధి అన్నిటిలో కూడా అఖండమైన అభివృద్ధి కలుగుతుంది. ఎటువంటి విఘ్నాలు లేకుండా సుఖంగా జీవిస్తారు. ఈ తులారాశి వారికి జనవరి వరకు 2020 జనవరి వరకు మూడో స్థానంలో ఈ శనికేతుల సంచారం మూలంగా కొన్ని సందర్భాల్లో, చాలా కొన్ని సందర్భాల్లో మీరు ఒక మాట అంటే ఆ మాట వేరే విధంగా 2-3 మలుపులు తిప్పి మీ గురించి కొంత దుష్ప్రచారం జరిగే అవకాశం ఉంటుంది. తొమ్మిదవ స్థానంలో ఉన్న ఈ రాహు సంచారము, దాని మీద శని దృష్టి మూలంగా పితృవర్గీయులకి, తండ్రి వైపు వారికి కొంత ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అది కూడా చాలా స్వల్ప పరిణామంలో అనుకోవాలి. కొద్ది శాతం, ఒక 5-10% మాత్రమే ఉంటుంది. మిగతాంతా కూడా ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ఈ రాశి వాళ్ళు లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం చాలా విశేషమైన సూచన. శుభం భూయాత్.